శఠ గోపము అంటే ఏమిటి? చాలామంది గుడికి వెళ్లి దేవుడి దర్శనం చేసుకుని వచ్చేస్తుంటారు. తీర్థానికి కాని షడ్గోపానికి కాని ప్రాధాన్యం ఇవ్వరు. ఈ షడ్గోపం అంటే ఏమిటో, దీనిని గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఎందుకు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం, షడ్గోపం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనైపోయిందని చక చకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి షడ్గోపం పెట్టించుకుంటారు. షడ్గోపం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడ్గోపం. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరముగా ఉంటామని తలుస్తూ తలవంచి తీసుకోవటము మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవటం వల్ల షడ్గోపంను ఒక్కోసారి వదిలేస్తుంటాం, ప్రక్కగా వచ్చేస్తాం. అలా చెయ్యకూడదు. పూజారి చేత షడ్గోపం పెట్టించుకుని మనసులోని కోరికను స్మరించుకోవాలి. ఈ షడ్గోపంను రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలుంటాయి. ఈ షడ్గోపమును తలమీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి.